ఆచార్య ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి తొంభై ఒకటవ జయంతి సందర్భంగా మల్లాపూర్ మండల కేంద్రంలో అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతూ, తొలి దశ ఉద్యమం నుండి మలి దశ ఉద్యమం దాకా విశ్వకర్మల పాత్రనే కీలకం. అప్పుడు ప్రొఫెసర్ జయశంకర్ గారు, మలి దశ ఉద్యమంలో శ్రీకాంతాచారి గారు బలిదానంతో ఉవ్వెత్తున లేచిన తెలంగాణ. అప్పటి ప్రభుత్వం అయినా ఇప్పటి ప్రభుత్వం అయినా జయశంకర్ జాతి పితగా ఎందుకు ప్రకటించలేదు? మలిదశ ఉద్యమంలో అమరవీరుడైన శ్రీకాంతాచారికి ఎంత గౌరవం దక్కింది? జయశంకర్ సారి ఆశయాలు, నిధులు, నీళ్లు, నియామకాలు అవి సాధించుకున్నామా? మరి వాళ్ళ ఆశయాలు ఎప్పుడు నెరవేరుతాయి? తెలంగాణ రెండో టర్మ్ మూడో టర్మ్ నడుస్తున్న కాలంలో రైతుల ఆత్మహత్యలు ఆగుతున్నాయా? ఆగుతలేవు. కుల వృత్తులు అంతరించిపోయినాయి, కాపాడినా లేవు. ఉద్యోగాలు వచ్చినాయా? లేవు. నీళ్లు వచ్చినాయా? లేవు. ఏమున్నాయి? దేనికి సాధించుకున్నాము? చేతి వృత్తులు అనేవి మొత్తం అంతరించిపోయినాయి. మరి అంతరించిపోయిన వృత్తులు ప్రభుత్వాలు ఏం కాపాడినాయి? విశ్వకర్మ లేనిదే విశ్వంబు లేదురా అంటారు. అలాంటి విశ్వకర్మ పొట్ట చేత పట్టుకొని రోడ్డు మీదకి వచ్చింది. దేశానికి రైతు వెన్నుముక, అలాంటి రైతుకు విశ్వకర్మ వెన్నుముక. మరి ఇప్పుడు విశ్వకర్మ ఎక్కడున్నాడు? చేతి వృత్తులు అంతరించిపోతున్నా దానికి అనుకూలంగా ప్రభుత్వం ఎందుకు సహకరిస్తలేదు? ఎందుకు మాకు ప్రోత్సహిస్తలేదు? వడ్రంగి వృత్తే గాని, స్వర్ణకారులే గాని, కమ్మరి వృత్తే గాని, ఈ వడ్రంగి వృత్తులకు తరతరాల నుంచి అటవీ శాఖ అధికారుల వేధింపులు. పనే కర్ర పని, ఆ కర్ర పనికి అనుమతులు ఉండయి. వ్యవసాయానికి పనిముట్లు చేసేది కర్ర, ఆ కర్రకు ఎన్నో ఆంక్షలు, పీడీ యాక్ట్ కేసులు, స్వర్ణకారులకు దొంగ బంగారం కేసులు, ఒక దేవాలయానికి అలంకరణ ఇచ్చే నగలు చేసే స్వర్ణకారుడికి చేతికి బేడీలు. మరి ప్రభుత్వాలు ఈ జీవోలు ఎందుకు చేంజ్ చేస్తలేవు? ఆరో వృత్తి ఏది? పురోహితం. గుడిలలో పూజ చేసే విశ్వబ్రాహ్మణులు ఇప్పుడు ఎక్కడున్నారు? కానీ దీన్ని గ్రహిస్తలేరు. మా ఊరి విశ్వకర్మలు ఒకప్పుడు మా పోషమ బొమ్మలు చేసిండ్లు, దేవుని బొమ్మలు చేసిండ్లు, మా నాగళ్ళు చేసిండ్లు, అవి చేసిండ్లు, వీళ్ళతోటి మాకు ఉండే. మరి వీళ్ళ బతుకులు ఇట్లా అవుతుంది, వీళ్ళకి ఏందని చెప్పి మీ అందరి సహకారంతో మేము ముందుకోవాలనుకుంటున్నాం. ముప్పై సంవత్సరాల కిందకి పోతే ఈ రాజస్థాన్ యూపీలు ఉన్నారా? మరి అప్పుడు ఎవరు చేసిండ్లు? మేము చేయలేమా ఫర్నిచరు? మేము ఇల్లు కట్టలేమా? ఇల్లుకు ప్రధానమైనది శంకు. శంకు వాళ్ళు పెట్టాలి, విశ్వబ్రాహ్మణులు పెట్టాలి. పూజ స్టోర్లో దొరుకుతున్నాయి శంకులు, ఆ శంకులు తీసుకొచ్చి పెట్టుకుంటున్నారు. మా ఒక చిన్న విన్నపం, మండల కేంద్రంలో మేము ఒక బ్రహ్మంగారి గుడి నిర్మాణానికై నిర్మాణానికి ఒక స్థలం వేస్తే నిధులు సేకరించుకొని నిర్మి నిర్మించుకుంటాం అనే ఒక ప్రతిపాదన చేసుకుంటున్నాం. మీ పెద్దలు మీరు అందరు సహకారం ఉండాలి. సెప్టెంబర్ పదిహేడున విశ్వకర్మ జయంతి యజ్ఞ మహోత్సవాన్ని నిర్మించు మనం చేసుకోవాలి. అది.